హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి నేను కిచిడి చేయాలనుకుంటున్నాను. పెసరపప్పుతో కిచిడి అయితే ట్రై చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఒకసారి వచ్చేసేయండి. ఇదిగా ముందుగా అయితే నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి మామూలుగా పెడితే పిల్లలు అస్సలు తినరు. పప్పు ఇలాంటి కిచిడి లేకపోతే రైస్, టమాటా రైస్, ఇంకేమైనా రైస్ ఐటమ్స్ చేస్తే మాత్రం నేను నెయ్యి వేస్తాను. ఇదిగో ఆనియన్స్ అయితే వేస్తున్నాను, ఇంకా పచ్చిమిర్చి. నైట్ టైంలో అంటే డిన్నర్ టైంలో చేస్తున్నాను కాబట్టి ఎలాంటి మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేయడం లేదు, కొంచెం ప్లెయిన్గానే చేస్తున్నాను. కావాలి అనుకుంటే ఇప్పుడు మనం ఆయిల్ వేసగానే మసాలా ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ అనేది మగ్గిపోవాలి. ఇదిగో ఇక్కడైతే నేను రైస్ అయితే తీసుకున్నాను, నైట్ వరకే కాబట్టి ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇందులోకి ఇదిగో పెసరపప్పు క్వాంటిటీ అనేది మీకు అంటే కొందరు పప్పు ఎక్కువ క్వాంటిటీ, బియ్యం తక్కువ క్వాంటిటీ తీసుకుంటారు. పిల్లలు, నేను మా ఇంట్లో అయితే పిల్లలు అలా చేస్తే తినరు. సో తక్కువ క్వాంటిటీలో పెసరపప్పు తీసుకొని ఎక్కువ క్వాంటిటీలో రైస్ అయితే తీసుకున్నాను. రైస్ వచ్చేసి మొన్న అమ్మవారికి బియ్యం పోసిన బియ్యం ఉంటే ఇంకా నైట్ టైంలో ఈ పసుపు బియ్యం అయితే వండుతున్నానండి. లంచ్ బాక్స్లో పెట్టడానికి వీలుండదు కాబట్టి సో ఈ కాంబినేషన్లో శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే మంచిగా అయిపోయాయి. ఈ ప్లేస్లో నేను ఆలు అయితే తీసుకున్నాను. మనకి ఏమైనా వెజిటేబుల్స్ ఇంట్లో ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు, ఆలు వేస్తున్నాం కదా, టమాటా కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడే. రెండు మగ్గిపోతాయి. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా మసాలా ఎలాంటి మసాలా వేయట్లేను కాబట్టి ఘాట్ అనేది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే వచ్చేస్తుంది. ఇది ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇదిగో ఆలు అయితే మంచిగా మగ్గిపోయింది. పసుపు బియ్యమే కాబట్టి లైట్గా వేస్తున్నాను పసుపు. ఇదే టైంలో తగినంత సాల్ట్ వేసేసి కొత్తిమీర పుదీనా రెండు కూడా వేసేస్తాం.
పబ్బియ్యము అంటారు, పసుపు అన్నం కూడా అంటారు. సో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పప్పు ఈ బియ్యంలో కలిపేస్తున్నాను. మొత్తం చాలా తక్కువ తీసుకున్నాను నేను. ఈ పచ్చ బియ్యంలో ఇంకా పప్పు అయితే పెసరపప్పు అయితే ఇంకా అసలుకే కనబడట్లేదు. ఇది నేను తీసుకున్న రైస్కి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను కదా, ఆ రైస్కి వాటర్ అనేది ఇదిగా ఒక గ్లాసు, 2 గ్లాసులు అయితే పోస్తున్నాను, సరిపోతుంది. పాత బియ్యం కాబట్టి సరిపోతుంది. కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే మంచిగా ఎసరు వచ్చాక వేయచ్చు. ఇదిగా ఒకసారి అయితే ఎసరు వచ్చిందేమో చూద్దాము. ఇప్పుడే వస్తుంది. ఈ టైంలో ధనియాల పౌడర్ కొంచెం వేసేసా. కొంచెం ధనియాల పిండి వేసి కలిపేసుకొని ఇంకా ఈ రైస్ అయితే వాటర్ అయితే తీసేద్దాం. ఈలోపు మనకి ఎలాగో ఎసరు వచ్చేస్తుంది. ప్లెయిన్గా వేసాను. మనం మసాలా దినుసులు వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. బట్ నేను నైట్ చేస్తున్నాను కాబట్టి ప్లెయిన్గానే వేసాను. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
ఏంది వంట పెట్టి దీర్ఘాలోచన పట్టు.
అయ్యో దా, ఇదిగో అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా ఉంచేసుకుంటే అన్నం అనేది ఉమ్మగిలుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తాం. నువ్వు క్రికెట్ చూడుకో. ఇదిగా ఒకసారి అయితే ఇంకా అన్నం చూసుకొని అన్నం అయితే అయ్యిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. సో ఇదండి నా స్టైల్లో కిచిడి, పబ్బియ్యం, ఇంకేమైనా అంటే పెసరపప్పుతోటి కిచిడి అన్నట్టు. సో ఎలా ఉంది వీడియో? నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.